సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు కడప జిల్లా అండి. పైరువారి రిజర్వాయర్కి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. పైరువాయి రిజర్వాయర్కి ఈ ల్యాండ్కు చాలా దగ్గరలో ఉంది. మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్ వాటర్ అండి. వాటర్కి ఏంటి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ ఓనరు ఈ ఈ ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తం ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు, తార్ రోడ్డు ఫేసింగు. ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు, తార్ రోడ్డు ఫేసింగు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత ఈ ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కడప జిల్లా అండి. ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం వచ్చేలోపు రేటు డీటెయిల్స్ మొత్తం కూడా ఓనర్ మాట్లాడతాడు. ఈ ఓనరు మాటల్లో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. మీరే వినండి, నేను చెప్పేది కాదు, డైరెక్టర్ ఓనర్ మాటల్లో మీరే వినండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. Please subscribe. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్ కాకుండా ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు sir. Please subscribe sir, subscribe. Sir good morning sir. Ramanareddy garu good morning sir.
Good morning, good morning, good morning.
Sir sir అదే ల్యాండ్స్ ఫొటోస్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
ఓకే, చేస్తాను.
మీరేనా మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
నేనే, నేను నా మిస్సెస్, నా బ్రదర్.
ఓకే, మీరు మీ మిస్సెస్ గారు మీ బ్రదరు.
నా బ్రదర్ భార్య పేరు ఉంది, ముగ్గురు పేరు.
ఓకే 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 సార్. ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ముప్పై రెండు.
ముప్పై రెండు ఎకరాలు. ఒకటే బిట్ట లేకపోతే విడివిడిగా అక్కడ ఐదు ఎకరాలు అక్కడ ఐదు ఎకరాలు అట్లా ఉందా?
లేదు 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 లేదు, అంతా ఒక్కటే బిట్టే,
ముప్పై రెండు ఎకరాలు మొత్తం ఒకటే బిట్టు.
రోడ్డు బిట్టే.
ఓకే, ఈ ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగా మట్టి రోడ్డు ఫేసింగా?
తార్ రోడ్డు, బీటీ రోడ్డే.
Okay, land tar road facing.
Okay sir, very good sir. ఈ ల్యాండ్ మీరు కొన్నారా పిత్రార్జితమా?
లేదు లేదు, కొన్నా కొన్నాము.
మీరు ఈ ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
త్రీ ఇయర్స్ అయింది.
ఈ ల్యాండ్ కొని మీరు మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
కడప.
ఈ ల్యాండ్ కడప జిల్లానా? కడప జిల్లా ఏ మండలం వస్తుంది?
సింహాద్రిపురం మండలం,
సింహాద్రిపురం మండలం. ఏ విలేజ్కి దగ్గరలో వస్తుంది?
ముసలిరెడ్డిపల్లి.
ముసల్రెడ్డిపల్లి. ఓకే సార్, కడప సిటీకి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
కడప అంటే పులివెందుల, పులివెందుల టు పులివెందుల వైపు పోవచ్చు, పులివెందుల వైపు పోవాల్సిందే.
ఓకే
అరవై అరవై వస్తుంది.
ఓకే, కడప సిటీ నుండి మన ల్యాండ్ కాడికి అరవై కిలోమీటర్ వస్తుంది. ఓకే, పులివెందుల ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
పులివెందుల ఇరవై ఐదు.
పులి పులివెందుల ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది. ముప్పై రెండు ఎకరాలు ఒకటే bit sir, tar road facing.
అంతే. ఒకటే
Sir, ఈ ల్యాండ్ చెలుపు చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఈ ముప్పై రెండు ఎకరాల ల్యాండ్లో?
లేదు, వేయలేదు వేయలేదు వేయలేదు
ఫెన్సింగ్ వేయలేదు.
వేయలేదు.
ఓకే, నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Black soil.
Full black అయితే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉందా?
లేదు లేదు, బ్లాకే, అంత Complete black.
ఫుల్. Okay, total మొత్తం ఫుల్ బ్లాక్. ఈ నేల
పక్కన పైడిపాలెం రిజర్వాయర్ ఉంది, త్రీ కిలోమీటర్స్.
ఓకే, రిజర్వాయర్ పేరేంటి sir?
Paidipalem
Pagidipalem reservoir.
three kilometres. దీంట్లో కూడా కానొస్తుంది, చూసుకోండి.
Okay sir, okay sir. అంటే ఈ ఈ ఈ రిజర్వాయర్కి, ఈ ల్యాండ్కి రిజర్వాయర్ వచ్చేలోపు మూడు కిలోమీటర్ దగ్గరలో ఉన్నది.
మూడు కిలోమీటర్లు అది, మూడు కిలోమీటర్లు సింహాద్రిపురం సెంటర్లో ఇది ఉంది మంది,
మూడు ఓకే, మూడు కిలోమీటర్ సింహాద్రిపురం, అంటే మధ్యలో మన ల్యాండ్ ఉంది సార్.
మధ్యలో మంది.
ఇప్పుడు ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
లేదు లేదు, వేసుకుంటే నీళ్ళు water, full water. మనం ఏమి చేయలేదు.
ఓకే సార్, బోర్ వేస్తే బోర్ వేస్తే ఎన్ని అడుగులు నీళ్లు పడవచ్చు?
అంతా అది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపలనే, డెప్త్ అవసరం లేదు, చాలా అవసరం లేదు. ఫైవ్ హండ్రెడ్ లోపలనే అంత
ఓకే ఓకే, మూడు వందలు నాలుగు వందల అడుగులు బోర్ వేస్తే వాటర్ పడతాయి.
వాటర్.
ఒకవేళ మన బోర్ వేస్తే మీ ఐడియా ప్రకారం ఎన్ని ఇంచులు వాటర్ పడవచ్చు?
Two and half
రెండున్నర ఇంచు వాటర్ తగ్గవు.
దగ్గర దగ్గర అక్కడ అన్ని అరటి తోటలు, చిన్న చెట్లు ఉన్నాయి.
ఓకే సార్. సార్ ఇప్పుడు ఒకటి రెడ్డి గారు, ఆ చుట్టుపక్కల్లో ఇప్పుడు ప్రజెంట్ మన ఈ ముప్పై రెండు ఎకరాల ల్యాండ్లో ఏం పంట వేస్తున్నారు ప్రజెంట్?
మన చుట్టుపక్కల శనగ
ఓకే, ఈ శనగ ఇంకా ఏమేమి పంటలు వేస్తారు రెడ్డి గారు?
ఎక్కువ శనగ వేసేది, లేదంటే ఇంకా చెట్లు పెట్టుకున్నారు, చిన్న చెట్లు పెట్టుకున్నారు.
ఏం చెట్లు పెడతారు?
చీని బత్తాయి, బత్తాయి
బత్తాయి పెడుతుంటారు ఎక్కువ. ఇంకా ఇంకా అక్కడ ఏమన్నా తోటలు ఉంటాయి?
బత్తాయి అరటి.
ఇంకా ఏమన్నా మామిడి తోట ఇట్లాంటి తోటలు అట్లాంటివి ఏమైనా వేస్తుంటారు?
లేదు మామిడి లేదు, అరటి అరటి
అరటి అరటి వేస్తుంటారు. అరటి, చీమ అంటే బత్తాకాయ తోట, శనగ శనగ ఈ పంటలు ఎక్కువ వేస్తుంటారు.
శనగ అంతే
సో మంది అయితే టోటల్గా తార్ రోడ్ ఫేసింగ్ మంది.
ఎక్కువ వస్తుంది. Fresh.
Okay, very good sir. ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు అది ఈ ల్యాండ్ మీరు కొన్నారు, మూడు సంవత్సరాలు కొన్నారన్నారు కదా, దీనికి ఇది పక్కా రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ ల్యాండా?
పక్కా రిజిస్ట్రేషన్, పూర్వం పట్టాలి వాళ్ళకి, పట్టాలే వాళ్ళకి.
ఓకే, మీరు కొన్న వాళ్ళ దగ్గర పూర్వం పట్టానే.
పూర్వం వాళ్ళ పూర్వాస్తులు కొన్ని కొన్ని పులివెందుల రిజిస్ట్రేషన్.
సో ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మీరు కౌలుకి ఇచ్చి ఉన్నారా లేకపోతే మీరే వ్యవసాయం చేసుకుంటున్నారా రెడ్డి గారు?
ఇలా సొంత సొంతమే చేస్తాను.
మీరు సొంతగా చేసుకుంటున్నారు. ఓకే రెడ్డి గారు, ఇప్పుడు సపోజ్ మనం కౌలుకి ఇస్తే ఎంత ఇవ్వచ్చు సంవత్సరానికి ఉదాహరణకి ఉదాహరణకి
శనక్కి అయితే అంత ఎనిమిది పదివేల లోపలనే ఇచ్చేది. వేరే దానికైతే అరటికైతే ఇరవై ఐదు వేలు ఇస్తారు,
సార్? ఓ అరటికి అయితే ఇరవై ఐదు వేల వరకు ఇస్తారు.
ఇరవై ఐదు ముప్పై వరకు ఇస్తారు. అయితే బోర్ వేసి వాళ్ళకు వాటర్ ఇవ్వాలి.
వాటర్ వేయాలి అదే సార్, బోర్ వేసిస్తే చాలు వాళ్ళకి. మన మన ల్యాండ్లో కరెంట్ ఉందా రెడ్డి గారు?
అట్లా లేదు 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 పొద్దున అదేం ఇమీడియట్గా ఇస్తారు. అక్కడ మన మా జిల్లాల కంటే కూడా, అనంతపురం జిల్లా కంటే కూడా అక్కడ ఇమీడియట్గా ఇస్తారు. బోర్ వేస్తాను, వాళ్ళే బోర్ వేసిన వాళ్ళే తెచ్చి కరెంట్ కూడా విత్ ఇన్ వన్ వీక్లో బిగించి ఇచ్చేస్తారు.
అదే అదే రెడ్డి గారు, అంటే ప్రజెంట్ అయితే మన ల్యాండ్లో కరెంట్ లేదు.
లేదు లేదు లేదు
మన బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కరెంట్ ఇచ్చి బిగిస్తారు వాళ్ళే.
బిగిస్తారు.
ఓకే రెడ్డి, అంటే అక్కడ సిస్టమ్ అట్లానా?
అట్లా అక్కడ కడప జిల్లాలో అది ఆయన రాజశేఖర్ గారు చేస్తున్నారు. ఇంకొకటి hundred acres hundred acres water కూడా సంపు పెట్టి దీనికి కూడా మనకు శాంక్షన్ అయింది.
ఆహా, ఓకే ఓకే రెడ్డి గారు.
ఇప్పుడు నా ల్యాండ్కు మళ్ళీ పక్క పక్క వాళ్ళకు అందరికి కలిసి ఒక హండ్రెడ్ ఎకర్స్ వాళ్ళు ఒక సంపు ఏర్పాటు చేసి వాళ్ళు వాటర్ పైప్ లైన్ ఇస్తారు. డబ్బులు ఏం లే ఏం లే ఫ్రీగా.
ఆహా, ఓకే రెడ్డి గారు. ఓకే ఓకే రెడ్డి గారు.
అది అది కూడా ఉంది ఆ కడప జిల్లాలో అట్లా పెట్టినారు. అది ఒకటి.
రెడ్డి గారు, ఇప్పుడు ఈ ల్యాండ్ మనకి ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు రెడ్డి గారు మీరు?
మామూలు జనరల్గా ఎప్పుడు ఎట్లా ఇస్తారో చూడండి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంది కదా, ఫోర్ మంత్స్
అంటే ఒకటి రెడ్డి గారు, కొందరు రెండు రెండు నెలలు అడుగుతారు, కొందరు మూడు నెలలు, కొందరు ఐదు నెలలు, కొందరు ఆరు నెలలు అడుగుతారు. అంటే ఒక్కొక్కరు ఒక విధము.
అదే చూడండి, ఫోర్ మంత్స్ కానీ మాట్లాడదాం అంతే కదా.
అందుకని రెడ్డి గారు ఒక ఫోర్ మంత్స్ వరకు మీరు టైం ఇవ్వగలరు.
ఇవ్వగలను.
ఓకే రెడ్డి గారు, ఇప్పుడు ఈ ల్యాండ్లో ఎటువంటి డిస్ట్రిబ్యూట్స్ ఏం లేవా?
ఏం లేవు, నేను క్లియర్ కట్ చేసుకుని తీసుకున్నాను.
ఓకే, ఈ నేల వచ్చేలోపు టోటల్ మొత్తం ప్లెయిన్ ల్యాండా లేకపోతే రాళ్ళు రప్పలు గుంటలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు లేదు, నాదే కదా, చుట్టుపక్కల ఎక్కడ రాయి అనేది ఉండదు, మొత్తం బ్లాక్ సాయిల్ మెత్తం సాయిల్
ఎక్కడ ఉండదు. ఈ ముప్పై రెండు ఎకరాల మటుకు ఒకటే బిట్టు, సదరమైన బిట్టు, మెత్తటి నేల, మెత్తటి నేలన నేల మెత్తటి నేల, రాళ్ళు రప్పలు లాంటివి ఏమీ లేవు.
సదరమైన పెట్టింది. మెత్తటి నేల బాగా లేవు,
పక్కా registration, document clear.
Clear.
Okay Reddy గారు, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు రెడ్డి గారు?
అది చెప్తున్నాము చూడండి, తొందరగానే ఇస్తాము.
ఓకే, ఒక పది లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే నెగోషియబుల్ మాట్లాడదాము. ఓకే, thank you Reddy గారు, thank you information. Right.